పిల్లలు, ఈరోజు మనం భగవద్గీత అధ్యాయం 2 శ్లోకం 10 ఆధారంగా ఒక అందమైన కథ Rudwin Ammamma ద్వారా వినబోతున్నాం. ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు అర్జునుణ్ణి చూసి కరుణతో సంతోషమయమైన చిరునవ్వుతో మాట్లాడడం చూపించారు. దీనిలో మనకి ఒక గొప్ప పాఠం ఉంది. ఎవరైనా కష్టంలో ఉన్నప్పుడు కోపం లేదా బాధతో కాకుండా ప్రేమతో, సానుభూతితో మాట్లాడాలి. ఒకరోజు Rudwin తన స్కూల్లో డ్రాయింగ్ పోటీలో పాల్గొన్నాడు. కానీ అతను వేసిన చిత్రాన్ని చూసి కొంతమంది పిల్లలు నవ్వారు. అది చూసి Rudwin బాధపడి కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఆ సమయంలో Ammamma దగ్గరికి వచ్చి Rudwin భుజం మీద తట్టి చెప్పారు, బాబు Rudwin, బాధపడకు. నీ చిత్రానికి నీ హృదయం ఉంది. నువ్వు మరింత బాగా రాయగలవు. నేను నిన్ను నమ్ముతున్నాను అని. ఆ మాటలు విన్న Rudwin ముఖంలో మళ్ళీ ఆనందం వచ్చింది. అతను ధైర్యంగా పోటీ పూర్తి చేశాడు. పిల్లలు, కృష్ణుడు అర్జునుడిని ప్రేమతో నవ్వుతూ ప్రోత్సహించినట్లే మనము ఇతరులను సానుభూతితో, ప్రేమతో ప్రోత్సహించాలి. ఒక చిరునవ్వు ఎవ్వరి బాధనైనను సంతోషంగా మార్చగలదు. ఇంకా ఇలాంటి గీతా కథలు వినాలంటే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు.